మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా సజీవుల లెక్కలో ఉంచి నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా మీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి వాక్యపు లోతుల్లోనికి నడిపించి మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు అని మనము మూలవాక్యములో చదువుకొని ఉన్నాము. క్రీస్తును వెంబడిస్తున్న విశ్వాసిగా అబ్రహామునకు వారసులముగా అబ్రహాము వలె ఆశీర్వదించబడాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అబ్రహాము ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు? ఆదికాండం 24వ అధ్యాయం మొదటి వచనములో చూసినట్లయితే అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను అని వ్రాయబడి ఉంటుంది. అవును ప్రియ దైవజనమా, ఒంటరిగా ఉన్న అబ్రహామును పిలుచుకుని పెక్కు మంది అగునట్లుగా అతని ఒంటరితనములో దేవుడు ఆశీర్వదించినట్లుగా యెషయా గ్రంథం 51వ అధ్యాయము 2వ వచనములో చూస్తాము. శారీరకముగా మృతతుల్యమైన శారా గర్భమును జ్ఞాపకం చేసుకుని అబ్రహామునకు వాగ్దాన పుత్రునిగా ఇస్సాకునిచ్చి ఆశీర్వదించాడు. ఆర్థికంగా వెండి బంగారము పశువులు ఇచ్చి బహుధనవంతునిగా ఆశీర్వదించాడు. ఆత్మీయంగా విశ్వాసులకు తండ్రిగా దేవునికి స్నేహితునిగా ఉండే ఘనతనిచ్చి ఆశీర్వదించాడు. ఈ రీతిగా అబ్రహాము ఆశీర్వదించబడడానికి కారణం దేవుని పిలుపుకు అబ్రహాము చూపించిన విధేయత, దేవుని పట్ల అబ్రహాము కనపరచిన విశ్వాసము, దేవుణ్ణి వెంబడించిన విధానము, అతని సమర్పణ జీవితము, అతని విజ్ఞాపన ప్రార్థనా జీవితము. వీటన్నిటిలో మిన్నగా చెప్పుకొనవలసింది అబ్రహాము యొక్క విశ్వాసము. ప్రారంభంలో అబ్రహాము విశ్వాసము సడలినట్లు మనకు కనిపించిన దేవుడు వాగ్దానము చేసిన పుత్రుణ్ణి పొందుకోలేనేమో, నూరేండ్ల వానికి సంతానము కలుగునా అని విశ్వాసములో బలహీనపడిన మాటలు మాట్లాడినప్పటికీ క్రమేణా తన విశ్వాసమును వృద్ధి పొందించుకుని తాను ప్రేమించుచున్న ఒక్కగానొక్క కుమారుణ్ణి సహితము దేవునికి సమర్పించడానికి సిద్ధపడినాడు. ప్రియ దైవజనమా, మరి అట్టి విశ్వాసము మన జీవితంలో కూడా మనము కలిగి ఉంటే అబ్రహాము యొక్క ఆశీర్వాదానికి వారసులమవుతాము. చూడండి, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 29వ వచనం, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రాహాము యొక్క సంతానమయుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. మరి అట్టి వారసత్వాన్ని మనం పొందుకోవాలి అంటే మనలో ఉన్న విశ్వాసమును మనము పెంపొందించుకోవాలి. మనుషులముగా బలహీనులమే, ఆయా పరిస్థితులను బట్టి విశ్వాసములో సన్నగిల్లుతూ ఉంటాము, అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉంటాము. కానీ అబ్రహాము వలె ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగే కొలది విశ్వాసమును వృద్ధి చేసుకునే వారముగా మనం ఉండాలి. కాబట్టి ప్రియ దైవజనమా, ఈ వాక్యము వింటున్న మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము పొందిన ఆశీర్వాదములకు మనము వారసులు కావాలంటే అబ్రహాము వలె మనము విశ్వాసములో వృద్ధి పొందాలి. మరి ఆనాడు శిష్యులు యేసయ్యను అడిగినట్లుగా, దేవా మా విశ్వాసమును వృద్ధి పొందించమని ఈ దినం మనం అడుగుదామా? అట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయనా. క్రీస్తు సంబంధులమైతే అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులమై ఉన్నామని మీరు మాకు తెలియజేసి ఉన్నారు. మరి అటి వారసత్వాన్ని పొందుకొనడానికి అబ్రహాము కలిగి ఉన్న విశ్వాసమును మేము కూడా కలిగి ఉండేలా మా దైనందిన ఆత్మీయ జీవితములో మా విశ్వాసమును దినదినము వృద్ధి పొందించమని యేసతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి. ఆమేన్.